అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లా పేరుతో మొదలు పెడుతున్నాను. అసలు మీరు ఎప్పుడైనా ముస్లిం అంటే ఎవరు, నేను ముస్లిం, నన్ను ముస్లిం అంటున్నారు, అసలు దాని అర్థం ఏంటి, నేను ఎందుకు ముస్లిం అయ్యాను అని ఆలోచించారా మీరు ఎప్పుడైనా? అంటే నేను అల్లాని నమ్ముతున్నాను, సో ముస్లింని అయిపోయాను, లేకపోతే ముస్లిం పేరెంట్స్కి పుట్టాను కాబట్టి నేను ముస్లింని అయ్యాను అని అనుకుంటున్నారా? అలా కాదండి. ముస్లింకి సపరేట్గా ఒక అర్థం ఉంది. ప్రతి ముస్లిం, అది పెద్దలా లేదా పిల్లలా, ముస్లిం కావడం ఏంటో తెలుసుకోవాలి. ముస్లింగా తన జీవితానికి ఎలాంటి తేడా తీసుకురావాలి, ఎలాంటి బాధ్యతలు అప్పగించబడ్డాయి, మరియు ఒక వ్యక్తి ముస్లింగా ఉండడానికి ఇస్లాం ఏ పరిమితులు విధించింది, మరియు దానిని అతిక్రమించడం ద్వారా అతను ముస్లింగా నిలిచిపోతాడా అన్న దాని గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలండి. అసలు ఫస్ట్ మనం ముస్లిం అంటే ఏంటో తెలుసుకోవాలంటే దాని ముందు మనం ఇస్లాం అంటే ఏంటో కూడా తెలుసుకోవాలి. ఇస్లాం అంటే దేవునికి విధేయత, మిమ్మల్ని మీరు పూర్తిగా దేవునికి అప్పగించడమే ఇస్లాం. సంపూర్ణ స్వేచ్ఛ మరియు స్వాతంత్రం కోసం అన్ని వాదనలను వదులుకోవడం మరియు దేవుని చిత్తాన్ని అనుసరించడం ఇస్లాం. దేవుని సర్వభౌమాధికారం ముందు మిమ్మల్ని మీరు లొంగిపోవడమే ఇస్లాం. అది ఇస్లాం యొక్క నిజమైన అర్థం అండి. ఇది ప్రతి ముస్లిం కూడా తప్పకుండా తెలుసుకోవాలి. అలాగే మీరు మీ జీవితంలో అన్ని వ్యవహారాలను దేవుని కిందకు తీసుకువస్తే మీరు ముస్లింలు. మరియు మీరు ఏదైనా వ్యవహారాలు మీ చేతిలో ఉంచుకుంటే లేదా వాటిని దేవుడు కాకుండా మరొకరికి అప్పగిస్తే మీరు ముస్లింలు కాదు. మీ వ్యవహారాలను భగవంతుని కిందకు తీసుకురావడం అంటే దేవుడు తన గ్రంథం మరియు అతని దూతల ద్వారా పంపిన మార్గదర్శకత్వాన్ని నిస్సందేహంగా అంగీకరించడం. ముస్లిమ్స్ తమ జీవితంలో ఏ వ్యవహారమైనా కూడా ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ ద్వారా మార్గాన్ని అన్నది వెతుకుతూ ఉంటాడు. దాంట్లో ఏది చెయ్యమని ఉంటే అది చేస్తాడు, ఏదైతే తప్పు అని తిరస్కరించబడిందో దాన్ని వదిలేస్తారు. వాళ్ళే నిజమైన ముస్లిమ్స్ అండి. కానీ ఇప్పుడు మన సమాజంలో ఉన్న ముస్లిమ్స్ చాలా వరకు పేరుకు మాత్రమే ముస్లిమ్స్. వీళ్ళకి ఖురాన్లో ఏముందో తెలీదు. సో మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సున్నత్ కూడా వీళ్ళకి తెలియదండి. వీళ్ళు ఆచరించేది ఏంటో తెలుసా? వాళ్ళ తాత ముత్తాతలు చెప్పింది. ఎప్పటి నుంచో కొన్ని ఆచారాలు వస్తూ ఉంటాయండి, వీళ్ళు అదే ఆచారాలని కొనసాగిస్తారు. ఇది హదీస్లో ఉందా, ఖురాన్లో ఉందా అని తెలుసుకోవడానికి వీళ్ళు ప్రయత్నించరు. ఎవరైనా చెప్పినా కూడా లేదు, ఇవన్నీ మా తాత ముత్తాతలవి, ఏంటి ఇప్పుడు మీరు కాదంటున్నారని చెప్పేసి చెప్పే వాళ్ళని తప్పు పడతారు. మనం లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లాహ్ అని చెప్పేసి షహదత్ చెప్తున్నామంటే అదే క్షణంలో మనం మన చట్టం దేవుని చట్టం అని చెప్పేసి మనం మన సర్వభౌమాధికారం మన మీద సర్వభౌమాధికారం అల్లాహకే ఉందని అంగీకరిస్తున్నామండి. మనం పాలకుడు దేవుడు అని చెప్పేసి, మన విధేయత దేవునికి మాత్రమే అని చెప్పేసి, మనం ఆయన పంపించిన దైవదూతలు మరియు గ్రంథాల మీని నిజమని నమ్ముతున్నామని చెప్పేసి మనం అక్కడ అంగీకరిస్తున్నాము. మోమిన్ ముస్లింకి తేడా ఏంటి? ముస్లిమే మోమిన్ కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కాదండి, ముస్లిం మోమిన్ కాదు. ఒక ముస్లింగా మనం ఫస్ట్ 5 మూల స్తంభాలు ఏవైతే ఉంటాయో షహదత్, నమాజ్, జకాత్, రోజా, హజ్, వీటినైతే మనం ఫాలో అవుతాం. ఇది ఫస్ట్ స్టేజ్ అండి. ఆ తర్వాత స్టేజ్ విశ్వాసం. ఎవరైతే ఈ విశ్వాసం స్ట్రాంగ్గా ఉండిద్దో ఎవరిలోనైతే వాళ్ళే మోమిన్స్ అవుతారు. మోమిన్ అనబడే వాడు ఏం చేస్తారంటే ఈ 5 మూల స్తంభాలతో పాటుగా ఈ సెకండ్ స్టేజ్లో ఉన్న 6 విషయాల మీద కూడా చాలా లోతైన విశ్వాసాన్ని అయితే వీళ్ళు కలిగి ఉంటారండి. ఆ 6 అల్లా మీద విశ్వాసం, దైవదూతల మీద విశ్వాసం, దైవ ప్రవక్తల మీద విశ్వాసం, దైవ గ్రంథాల మీద విశ్వాసం, తలరాత మీద విశ్వాసం, జడ్జిమెంట్ డే ఒకటి ఉందని చెప్పేసి దాని మీద విశ్వాసం. ఈ ఆరిటి మీద అయితే వాళ్ళకి విశ్వాసం కలిగి ఉండిద్ది. వీళ్ళనే మోమిన్ అంటారు. మోమిన్ అంటే ఎల్లప్పుడూ అల్లా గురించి ఎక్కువగా అవగాహన కలిగి ఉండేవాడు మరియు అంతర్గత ఈమాన్ మరియు బాహ్యచరణ రెండిటిని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాడు. మనసు ద్వారా విశ్వసించడమే కాకుండా వాటిని ఆచరణలో కూడా పెడతాడు. ముస్లిం మరియు మోమిన్ మధ్య తేడా ఏంటో చెప్పడానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే అల్ హుజూరత్ ఆయాత్ నంబర్ 14లో ఇలా చెప్తున్నాడు. ఎవరైతే ఎడారి వాళ్ళు అక్కడ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మేము విశ్వసించాము అని చెప్పినప్పుడు ప్రవక్త ఇలా అనండి, మీరు విశ్వసించలేదు, విధేయులయ్యాము అని చెప్పండి అని చెప్పి. అంటే ముస్లిమ్స్ అయ్యాము. వాళ్ళు ముస్లిమ్స్ అయితే అయ్యారులే కానీ వాళ్ళ మనస్సుల్లోకి ఇంకా ఈమాన్ అన్నది ఎంటర్ అవ్వలేదు, వాళ్ళు ఇంకా విశ్వాసులుగా అవ్వలేదు. ఎవరైనా కూడా ఇస్లాం సత్య మార్గం, అల్లా ఒక్కడే దేవుడు అని చెప్పి 5 మూల స్తంభాలను నమ్ముతారో వాళ్ళు ముస్లిమ్స్ అవుతారు. కానీ ప్రతి మనిషి కూడా తన జీవితంలో ఒక ముస్లిం నుంచి ఒక మోమిన్కి జర్నీ అన్నది ఉందండి. సో మనం ఒక ముస్లిం నుంచి ఈ ఐదైతే ఎప్పుడు విశ్వసిస్తామో నమ్ముతామో అక్కడ నుంచి మనం మన ఈమాన్ వైపుకు వెళ్ళాలి. ఎప్పుడైతే మనలో ఈమాన్ అనేది దృఢంగా అయిద్దో అప్పుడు మనం మోమిన్ అవుతాం. అది మన జీవితం యొక్క గమ్యం అన్నమాట. మనం మోమిన్ అవ్వాలి తప్పకుండా. మనందరం ఈ విషయాలను విశ్వసించాలి. మనలో అల్లా మీద నమ్మకం దృఢంగా ఉండాలి. ఎప్పుడైతే మనం మనసు ద్వారానే కాకుండా మన చేతుల ద్వారా కూడా ఏవైతే ఈ విశ్వాసాలు ఉన్నాయో వాటిని ఆచరిస్తామో అప్పుడు మనం ఒక ముస్లిం నుంచి ఒక మోమిన్గా అవుతామన్నమాట. జస్ట్ మనసులో మనం ఈమాన్ తీసుకొస్తున్నాము అని చెప్పడం కాదు, వాటిని మనం ఆచరించి చూపించాలి, ఆచరణలో పెట్టాలి. అప్పుడు మనం ఒక ముస్లిం నుంచి మోమిన్గా మారుతాం. ఇదేనండి మోమిన్ మరియు ముస్లింకి మధ్య ఉన్న తేడా. మనం మోమిన్గా మారాలి అంటే మనం ఇస్లాం యొక్క 5 మూల స్తంభాలనే కాకుండా ఆరిటి మీద కూడా తప్పకుండా విశ్వాసం అన్నది కలిగి ఉండాలి. వాటిని మనం ఆచరించాలి కూడా. కానీ దురదృష్టవశాత్తు మన సమాజంలో మనం ఒక ముస్లింగానే ఉండట్లేదండి. మనం ఏవైతే 5 మూల స్తంభాలు ఉన్నాయో ఇస్లాంకి, ఆ 5 మూల స్తంభాలనే మన ఆచరణలో పెట్టట్లేదు. మనం ఖురాన్ హదీసు ద్వారా మన జీవితాన్ని గడపట్లేదు. ఒకప్పుడు ఇక్కడ మన ఇండియాలో వాళ్ళు ఖురాన్ చదివినా దాని అర్థం తెలిసేది కాదండి. సో ఇక్కడ ఏవైతే మన దేశంలో ఉన్నాయో వాళ్ళ ఏరియాలని బట్టి ఆ ఆచారాలు వేరే వాళ్ళని చూసి వీళ్ళు నేర్చుకున్నారు. ఇప్పుడు అల్హమ్దులిల్లా మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అయినా ఖురాన్ యొక్క అర్థం తెలుస్తుంది మనకి ఏ భాష అయితే ఆ భాషలో తెలుస్తుంది. అయినా మన వాళ్ళు తెలుసుకున్నా కూడా దాన్ని అమలుపరచాలని అయితే చూడట్లేదండి. చాలామంది అంటూ ఉంటారు, మాకు చదువు రాదు కదా, ఖురాన్లో ఏముంది మాకు ఎలా తెలిసిద్ది అని చెప్పేసి. ఇప్పుడు నేర్చుకోండి, నేర్చుకుంటే రానిదంటూ ఏముంది? మీరు చిన్నప్పటి నుంచి అన్నీ నేర్చుకున్నారా? పెద్దయిన తర్వాత కూడా కొంతమందికి బండి నడపడం రాదు, 40-30 సంవత్సరాలు కూడా బండి నడపడం నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ వయసులో నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నువ్వు నేర్చుకున్నావు. అలాగే నీకు తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా నేర్చుకుంటారండి. మాకు రాదు అన్నది మాత్రం ఒక సాకు అంతే. వీళ్ళకి తెలుసుకోవాలి అని మీకు అసలు ఏముందో ఖురాన్లో దాని అనుసారంగా నా జీవితం గడపాలి అని ఉంటే మీరు ఏ వయసు వాళ్ళైనా ఏ భాష మాట్లాడే వాళ్ళైనా కూడా ఖురాన్ యొక్క అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మన వాళ్ళు నామమాత్రపు ముస్లిమ్సే ఎక్కువైపోయారండి. ఏది ఖురాన్ మరియు హదీసు ప్రకారం వీళ్ళు నడవట్లేదు. వీళ్ళ ఇష్టానుసారంగా వీళ్ళ జీవితాన్ని అయితే సాగిస్తున్నారు. మనం చెప్పినా కూడా వీళ్ళు అర్థం చేసుకునే స్థితిలో లేరు. జస్ట్ ఏదో ఇస్లామిక్ స్టేటస్లు పెట్టినంత మాత్రాన, మన ప్రొఫైల్ అల్హమ్దుల్లా ప్రౌడ్ టు బి ముస్లిం అని పెట్టుకున్నంత మాత్రాన మనం ముస్లిమ్స్ అయిపోమండి. ఏదో రంజాన్కి ఫాస్టింగ్ ఉన్నామా అది ఉంటే చాలే అని చాలామంది అనుకుంటారు. కానీ అదే ఇస్లాం కాదు కదా. అసలు ఖురాన్లో ఏముందో హదీస్లో ఏముందో దానికి అనుగుణంగా మన జీవితాన్ని మనం గడిపినప్పుడే నిజమైన ముస్లిమ్స్ అన్నవి మనం అవుతామండి. ఇప్పటికైనా మనం మారాలండి. మన పెద్దవాళ్ళకి తెలియక వాళ్ళు ఏవో తప్పులు చేశారు, పాపాలు చేశారు. తెలియని పద్ధతులని ఆచారాలని మన ఇస్లాంలో తీసుకొచ్చి వాళ్ళు వాటిని అయితే ఆచరించారండి. ఇప్పుడు మనకి టెక్నాలజీ ఉంది, ప్రతి భాషలో కూడా ఖురాన్ హదీస్ దొరుకుతున్నాయి. కాబట్టి వాటిని మనం చదివి నిజమైన ముస్లిమ్స్గా మనం జీవితాన్ని కొనసాగిద్దాం. మన జీవితాన్ని ముస్లిం నుంచి మోమిన్గా మార్చుకుందాం. మనం ఇవన్నీ చేయకపోవడం వల్లే ఈరోజు మన ముస్లిమ్స్ ప్రతి చోట కూడా చాలా కష్టాల్లో ఉన్నారండి. మనం ఎప్పుడైతే ఖురాన్ ప్రకారం మన జీవితాన్ని గడుపుతామో అప్పుడు మన ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి. అల్లాహ్ మనకి సహాయం తప్పకుండా చేస్తాడు. మనమందరం ఇస్లాం ఇది చెప్తుంది, ఖురాన్లో ఇది ఉంది, హదీస్లో అది ఉంది అని చెప్పి చెప్పడంలోనే ఉన్నామండి. అమలు చేయడంలో అయితే ఏం లేము.
మనం దీని విషయంలో కూడా ఏదైతే చెప్తున్నామో అది మన అవసరాలకి తగ్గట్టుగా మనం మార్చుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు హిజాబ్ వేసుకోమన్నారు, ఓకే, హిజాబ్ వేసుకుంటున్నారు చాలామంది. కానీ ఆ హిజాబ్ ఎలా ఉంది ఒక్కసారి మిమ్మల్ని మీరు చూసుకోండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో చెప్పిన విధంగా మన హిజాబ్ ఉందా? గడ్డం పెంచమంటున్నాడు, ఆ గడ్డం ఎలా ఉంది? మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ ప్రకారం గడ్డం ఉందా? లేదు. దాన్ని కూడా మనకు తగ్గట్టుగా ఫ్యాషనబుల్గా మనం మార్చుకుంటున్నాము. ఈ తప్పులు మనం చేస్తూ కూడా ఇంకా మనం ముస్లిమ్సే, మనం అల్లాహ్ యొక్క దారిలోనే నడుస్తున్నాం, ఖురాన్లో ఏముందో అలాగే నడుస్తున్నాం అని చెప్పేసి మనల్ని మనం మభ్యపెట్టుకుంటున్నాం తప్పించి నిజంగా అయితే మనం ఫాలో అవ్వట్లేదండి. ఒకసారి మనల్ని మనం చూసుకుందాం, మనల్ని మనం మార్చుకుందాం. ఒక్కసారి మనం నిశ్చయించుకున్నామంటే మన జీవితం ఖురాన్ ప్రకారం నడవాలి, దాన్ని మనం ఆచరించాలి అర్థం చేసుకొని అని చెప్పేసి అనుకున్నామంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహాయం మనకు తప్పకుండా వచ్చిద్దండి. అల్లాహ్ నాకు చెప్పడమే కాకుండా అమలు చేసే హిదాయత్ ఇవ్వాలని, మీకు వినడమే కాకుండా దాన్ని అమలు చేసే హిదాయత్ ఇవ్వాలని నేను అల్లాహ్ని కోరుకుంటున్నాను. నా వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.